Hello hi friends, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సౌదీలోకి అయితే సౌదీకి అయితే వచ్చాము. మా మేడం అయితే తీసుకొచ్చింది. సౌదీకి వచ్చి అయితే నెల అయిపోతుంది, నెల పైన అయిపోయింది. కానీ ఇంకా ఇంటికి వెళ్ళదు, ఎప్పుడు తీసుకెళ్తుంది ఏంటో. నేనైతే కువైట్కి ఎప్పుడు వెళ్ళిపోవాలని ఎదురు చూస్తున్నాను, కానీ మా మేడం తీసుకెళ్ళడం లేదు. తర్వాత ఏంటంటే నేను సౌదీ ఇంట్లో కద్దమ్మ కూడా లేదు, ఇక్కడ పని అంతా నేనే చేస్తున్నాను. వీళ్ళకైతే ఈరోజు ప్రిపేర్ చేస్తున్న వంట ఏంటో చూపిస్తాను రండి. ముందుగా అయితే చికెన్ అయితే బాగా ఉప్పు నిమ్మకాయ పెట్టుకుని బాగా కడుక్కున్నాను. ఉన్న కాయగూరలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. రెండు టమాటాలు అయితే మిక్సీ జార్ చేసుకున్నాను. రెండు ఉల్లిపాయలు శుభ్రం తురుము పెట్టుకున్నాను పక్కన. అలాగే అల్లం ఎల్లుల్లిపాయ కూడా నేను తురుముకుని పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను గిన్నె పెట్టుకుని ఒక గిన్నె పెట్టుకున్నాను. ఆ గిన్నెలో అయితే కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆలివ్ ఆయిల్ అయితే వేడెక్కనిచ్చి తర్వాత నేనైతే ముందుగా తరు తురుముకుని పెట్టుకున్నాను కదా ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. వేసుకున్నది అయితే బాగా ఏగనిస్తున్నాను. ఈలోగాలో అయితే మా మేడం వాళ్ళ అమ్మ వచ్చింది, అందుకే గ్యాస్ కట్టేసి పక్క పోయాను. మళ్ళీ వెలిగించి కొద్దిగా అల్లం వెల్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తురిమింది ఉన్నది కదా, అదైతే వేసి కలిపాను. దాంట్లోకి అయితే మాజీ కూడా ఒకటి వేసాను. దాంట్లోకి అయితే కొద్దిగా పసుపు కూడా వేసి శుభ్రం కలుపుకుని తర్వాత అయితే బిర్యానీ ఆకు ఒకటి, పలా చెక్క ఒకటి వేసుకున్నాను నేను. అందులో వేసుకుని బాగా కలుపుకున్నాను. తర్వాత వచ్చేసి నేను శుభ్రం క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, చికెన్ కూడా వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే దాంట్లోకి టమాటా మాజుని కూడా వేసుకున్నాను. అదైతే ఫ్రీజర్లోది ఐస్ ఉన్నది అనేసి నేను ముందుగా వేసుకుని కొద్దిగా వేడి ఎక్కనిచ్చడానికి మూత పెట్టేసాను. అది ఇప్పుడైతే చికెన్ మసాలాలో కూడా కొద్దిగా వేసుకున్నాను. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత అంటే మా ఇంట్లో చికెన్ మసాలా ఆర్డరు, కానీ సౌదీ వాళ్ళ ఇంట్లో ఉన్నది, అందుకే వేసాను నేనైతే. ముందుగా అయితే మొత్తం కోసి పెట్టుకున్న కాయగూరలు అయ్యి గుమ్మడికాయ, క్యారెట్, కీరా దోసకాయ, వంకాయ, నున్న బీరకాయ, క్యాబేజీ, కాలీఫ్లవరు, ఇంకా బంగాళదుంపలు, ఇవన్నీ క్యాప్సికము, ఇవన్నీ నా ఇంట్లో ఉన్న మా ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లో ఉన్న కాయగూరలు అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసాను. మనమైతే చికెన్ ఇడిగా వండుకుంటాం, లేదంటే బంగాళదుంప చికెను కలిపి వండుకుంటాం. కానీ ఇలా అయితే మొత్తం కాయగూరలన్నీ వేసి వండుకుంటారు. దానికైతే కావాల్సినవి మసాలాలు ఏంటో చూద్దాం. బరాత్, ఇది మసాలా పొడి, ఇది మసాలా పొడి బరాత్ అంటే ఇక్కడ బరాత్ అంటారు. ఇదైతే మిరియాల పొడి. మిరియాల పొడి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను మసాలా అన్నమాట. ఇది ప్రతి దానికి వాడతారు ఈ మసాలా. వంట బిర్యానీకి వాడతారు, మసిపూసుకు వాడతారు, కెప్సా వాడతారు అన్నిటికి. ఇప్పుడైతే జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నేను ముందుగా చికెన్ మసాలా వేసాను కాబట్టి వేయలేదు. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకున్నాను. పక్కన పెట్టుకున్నాయి. ఇప్పుడైతే నేను ముందుగా మిక్సీ జార్ చేసుకున్నాను కదా రెండు టమాటాలు, అది వేసుకుని దానిపైన అయితే ఈ మసాలా పొడులన్నీ వేసుకుని శుభ్రం కలుపుకుని పక్కన పెట్టేసి మూత పెట్టుకుందాం. ఈలోగా అయితే దీనికి వైట్ రైస్ మూత పెట్టుకున్నాం కదా, మూత పెట్టుకున్న తర్వాత మూత తీసుకుని మళ్ళీ నేను వేసిన మసాలాలు అన్నీ అన్నీ చూసుకున్న తర్వాత దానికైతే ఇప్పుడు కొత్త కొత్తమని ఉడుకుతుంది. ఉడికేటప్పుడు అయితే దానికి సరిపడా వాటర్ కూడా నేను కొద్దిగా వేసుకుని శుభ్రం కలుపుకుని కలిపేసుకుంటాను. వాటర్ పోసుకుని కలుపుకున్న తర్వాత, ఎందుకంటే ఇలా మనకి ఇలాగా దగ్గరగా ఎగురుగా తినరు, నీరు నీరులాగా ఉండాలన్నప్పుడు పలసగా ఉండాలి, అలాగే వండుతాను. దానికైతే వైట్ రైస్ వైట్ రైస్కి అయితే నేను వైట్ రైస్కి అయితే ఉడికిపోయింది అన్నం అయితేనే. కూర పెట్టేటప్పుడే నేను రైస్ కూడా ప్రిపేర్ చేసి రైస్ కూడా పెట్టేసాను. ఇప్పుడైతే అన్నం అయితే ఉడికిపోయింది. అన్నం ఉడికిపోయింది కాబట్టి మనమైతే అన్నాన్ని అయితే గింజ వంపేసుకుందాము. గంజి ఇలా అయితే గంజి వంపరు, కానీ నేను గంజి వంపేస్తాను. ఎందుకంటే గంజి వంపకపోతే అన్నము ముద్ద కట్టినట్టు ఉంటుంది. అందుకని అనేసి నేను గంజి అయితే ఎప్పుడు వంపేస్తాను ఎప్పుడైనా వైట్ రైస్ వండితే. అయినా పదిహేను రోజుల బట్టి నుంచి వైట్ రైసే వండుతున్నాను. వైట్ రైస్ చికెన్ కూర ఇంకింతే, ఇంక మోడల్ ఏమీ లేదు. ఇలాగ కూర అయితే మనకు రెడీ అయిపోయింది. కూర అయితే ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడైతే దాని పైకి కొత్తిమీర జ్వింతు బకడోనిస్ అయితే వేసుకుని మూత పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే అయిపోయింది కూర అయితే. దానికైతే సలాతా కూడా చేసుకుందాము. సలాతా వచ్చేసి కస్, క్యారెట్, జిజ్ ఇది జర్జీర్ ఆకది పాల పాలాకల పాలకూర ఆకులా ఉంటుంది మనకి ఇంటి దగ్గర. ఇదైతే బకడోనిస్ అన్నమాట. అంటే కొత్తిమీర వాళ్ళ అక్క అనుకుంటాను నేను బకడోనిస్ అంటే. నేను ఇంటికాడ ఎప్పుడు చూడలేదు, ఇక్కడే ఫస్ట్ టైం చూడడం. దీంట్లో కియార్ కూడా మర్చిపోయాను నేను. ఇవి అయితే శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. శుభ్రం కడుక్కొని ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడైతే వీటిని అయితే కట్ చేసుకుంటాను చిన్న చిన్న ముక్కలుగా. ఎందుకంటే కువైటోళ్ళ సలాతాలు చాలా ఇష్టంగా తింటారు. చికెను మటన్ కూడా అంత ఇంపార్టెంట్ ఎవరో ఇలా సలాతాకి ఇచ్చినట్టుగాన సలాతా అయితే చాలా ఇంపార్టెంట్గా తింటారు. అడుగుతారు, మనం చెయ్యకపోతే ఒక్కొక్కరు అయితే సీరియస్ అవుతుంటారు. మా ఇంట్లో అయితే మా ముసలిది అయితే ఎప్పుడు డైలీ సలాతా చెయ్యాలా, మధ్యాహ్నం నైట్లో కూడా. నేను ఎప్పుడు కూడా హోటల్ నుంచి కూడా ఏ రోజు తెప్పించింది ఏముండదు, అన్నీ ఇంట్లోనే చేయింతుంది. ప్రతి ఒక్కటి ఇంటికి తెప్పి ఇంట్లోకే తెచ్చేసి వండమనే చెప్తుంది, ఇంట్లోనే వండుతాము. ఇదైతే మన ఇంటికాడ పాలకూరలా ఉంటుంది అన్నమాట. జిజ్బా జర్జీరు శుభ్రంగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే క్యారెట్ కూడా ఉన్నది కదా, క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా నేను కట్ చేసుకుంటాను. దీంట్లోకి అయితే టమాటా కూడా వేస్తాను, కానీ మా మేడం టమాటా వేయొద్దు అన్నది. ఎందుకో తెలీదు, టమాటా వేస్తుంటే వాటర్ వచ్చేస్తుంది, వేయొద్దు అని చెప్పింది. కానీ టమాటా అయితే మంచిదే కదా, రక్తం పుడుతుంది అని అంటారు. కానీ మా మేడం ఎందుకో తెలియదు కారణం నాకు వేయొద్దు అని చెప్పింది మొన్న. ఇంకప్పటి నుంచి నేను టమాటా వేయడం లేదు. మధ్యాహ్నం టైంలో అయితే డైలీ ఇదే సలాతా, ఇంకా వెరైటీ ఏముండదు. మధ్యాహ్నం టైం నేను ప్రతిరోజు చేసే సలాతా ఇదే. దాంట్లోకి అయితే ఇప్పుడు కియార్ ఉన్నది కదా, కియార్ని కూడా నేను మొత్తం అన్నీ చిన్న చిన్న మొత్తం కియార్ అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. కట్ చేసుకున్న తర్వాత వీటినైతే ఒక గిన్నె లోతు గిన్నె ఒకటి తీసుకుని అందులోకి అయితే మొత్తంగా వేసుకుంటాను. ఇప్పుడైతే నేను ఐదు రకాలు కోసాను. ఇప్పుడైతే నేను ఆ గిన్నెలోకి ఆ సలత అంతా వేసుకుని శుభ్రంగాన లోతు గిన్నెలోకి, దీంట్లోకి అయితే మనం సాస్ కింద నిమ్మరసం, ఆలివ్ ఆయిల్, మిరియాల పొడి, కొద్దిగా ఉప్పు, నిమ్మరసం ఇవన్నీ వేసుకుని శుభ్రం కలుపుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ మా మేడం వేయొద్దు అన్నది ఇవన్నీ, ఎందుకో మరి తెలీదు. వాళ్ళ అన్నయ్య ఎవరో తినరు, అన్నయ్య తమ్ముడో తినడంట, అందుకే వేయలేదు. ఇప్పుడైతే నేను వాళ్ళకి భోజనం వడ్డిస్తున్నాను. ఇలాగ ఒకే ప్లేట్లోన నలుగురు ఐదుగురు ఆరుగురు తింటారు. మన ఇంటికాడ ఒకళ్ళ ఒకరు తిన్నా ఒకరు తిన్న ప్లేట్లో ఒకరు తిన్నాక ఇబ్బంది అవుతాం. కానీ ఇలా ఒకరి చేతిలో ఒకరు పిసుకుని తిన్నట్టు తింటారన్నమాట. ఇప్పుడు ఆ ప్లేట్లో ఇద్దరికి పెట్టాను. ప్లేట్ అయితే చిన్నదే, ఇద్దరికి ఇద్దరే తింటానని అన్నారు. ఇప్పుడు అంతే ఆ ఇద్దరికి నేనైతే చికెన్ కూర అయితే పెడుతున్నాను. ఈరోజు అయితే కూర కొద్దిగా చిక్కగా వచ్చింది. వాళ్ళకైతే నీళ్ళు నీళ్ళగా ఉండాలి కూర, చిక్కగా ఉంటే తినరు. అది సలాత్ అయితే రెండు ప్లేట్లు కట్టాను. ఇలాగే పెడతాను ప్రతిరోజు.